చూస్తున్నారు కదా, జ్వాలాతోరణ కార్యక్రమం అండి.
శంకరర్ధ శివాకృతం కృతారూప భవిష్యంతు పరమేశ్వర నమోస్తుతే.
ఇది విజయనగరంలో ఉన్న శివాలయంలో జరిగింది ఈ కార్యక్రమము. మీరు కూడా చూసి కార్యక్రమాన్ని స్వామివారిని దర్శించండి.
అజ్ఞానం తిమిరాంధస్య జ్ఞానాజ్ఞాన సమన్వితం చక్షుః నిరుతం ఏన తస్మై శ్రీ మహాదేవ నమోస్తుతే. చేసినటువంటి తప్పులున్నా వాటిని ఒప్పులుగా భావించి మన ప్రపంచానికి మనందరికీ కూడా పరమేశ్వరుడు పార్వతి పరమేశ్వరుడే తల్లి తండ్రి కాబట్టి ఆధా కుతావైనాం తదాచో పరమేశ్వర పితాదేవో పరమేశ్వరీనాం, తల్లిదండ్రులు వారే కాబట్టి మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ ఇప్పుడు జరిగేటువంటి జ్వాలాతోరణ కార్యక్రమంలోని అందరూ కూడా సవ్య దిశలో 3 సార్లు ప్రదక్షిణ చేసుకుని ఈ స్వాములు అక్కడ స్వామివారి యొక్క లింగం దగ్గర ఈ రెండు విగ్రహాలను అక్కడ పెడతారు. వాటికి మీరు దర్శనం చేసుకొని క్యూ పద్ధతి పాటించండి. జ్వాల చాలా ఎక్కువగా వస్తుంది. మీ చీరలు గట్రా జాగ్రత్తగా చూసుకోండి. స్త్రీమూర్తులందరూ దయచేసి వెళ్ళిపోమన్నా అని చెప్పిన పొలవమని చూసుకోవచ్చు. దయచేసి వన్ బై వన్ ఒకరు ఒకరు మాత్రమే వెళ్ళాలి. సరేనమ్మా. ఓం మనో తిష్టం దేవాసం యజమానస్య కామః సర్వాచంతో కాగడా చెప్పండి.
కాగడా ఉంది, రెడీగా ఉంది.
ఓం అగ్నిర్మూర్ధ్వా దేవా చతుర్పతిం పృథివ్యం ఆపః తేజః దేహో దేవాలయ ప్రోక్తో దేవో జీవ సనాతనః సోహం భావేన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. మన శరీరం అంతా కూడా ఏ విధంగా అయితే నిర్మాణమై ఉన్నదో అటువంటి దేవాలయాన్ని కూడా మనం నిర్మాణం చేస్తున్నాం. అటువంటి దేవాలయంలో ప్రతిష్ఠించబడినటువంటి మహాలింగం ఏదైతే ఉందో మొట్టమొదటి సంవత్సరంగా జ్వాలాతోరణ మహోత్సవం మనం చేసుకుంటాం. ఇటువంటి అదృష్టం జ్వాలాతోరణ జ్వాలలో వెళ్ళేటప్పుడు అందరూ గంట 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 పట్ట. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.